పర్యటన చేపట్టడం జరిగింది. సాగునీటి మంత్రి గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు. సంతోషం, మేము డజన్ల కొద్దీ సార్లు డిమాండ్ చేస్తే ఆయన దయదలిచి వచ్చిపోయింది. నిన్న లోతైన గంభీరమైన సమీక్ష జరుగుతుందేమో అనుకున్నాం, కానీ సమీక్షకు బదులుగా సాగతీత కోసమే వైఖరి కనిపించింది. అయితే ఒక్క విషయంలో మాత్రం ఆయనకు ధన్యవాదాలు చెప్పాలి, సంతోషం వ్యక్తం చేస్తున్నా. ఏంటంటే గతంలో మేము ఎన్నిసార్లు చెప్పినా కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులు పాలమూరు రంగారెడ్డిని చిన్న చేసి చూపించి పనులు ఏం జరగనట్లు రకరకాలుగా మాట్లాడారు. ఆయన నిన్న స్వయంగా ఆ పనులన్నీ చూసిన తర్వాత దాదాపు 90% పనులు పూర్తి అయినాయి. మిగిలినటువంటి పనులు వీలైనంత తొందరనే చేద్దాం అనుకుంటానే, వీలైనంత తొందర అనేటువంటి దానికి ఆయన యాడ్ చేసింది 2 ఏళ్ళు. ఇక్కడ మనం విచార వ్యక్తం చేయాల్సింది ఏంటంటే ఈ సాగతీత దగ్గర 90% పనులు పూర్తయినాయి. మీరు కళ్ళారా చూసినారు, మేము ఎప్పటి నుంచో మొత్తుకుంటున్నాం, ప్రజలందరికీ తెలుసు, ఆ ప్రాజెక్ట్ పరిధిలో వచ్చేటువంటి ప్రజలందరికీ తెలుసు, రాష్ట్రంలోని ఇతర ప్రాంతాల ప్రజలకు తెలుసు, ఇంజనీర్లకు తెలుసు, మీడియాకు తెలుసు. 90% పైగా పనులు పూర్తయినటువంటి విషయం. మిగిలిన 10% పనులు పూర్తి చేయడానికే ఇప్పటిదాకా వృధా చేసినటువంటి ఈ ఏడాదిన్నర సరిపోలేదా? ఇంకో 2 ఏళ్ళు అంటేనంటే మీ ప్రభుత్వ కాలగమనం మొత్తం 3.5 ఏండ్ల కాలం, విలువైనటువంటి కాలం అంతా కూడా ఈ ప్రాజెక్టు పూర్తి చేయడానికే ఉన్నట్లు మీ వైఖరి అర్థమవుతా ఉంది. ఈ 10% పనులకు ఇంత ఇరేషనల్గా ఎట్లా? ఇదేం పద్ధతి? దేనికోసం మీకు ఇంత సమయం కావాలి? అసలు ఈ ఏడాదిన్నర పాలమూరు రంగారెడ్డి మీద తట్టెడు మన్నేయకుండా, ఒక పని చేయకుండా పూర్తిగా నిర్లక్ష్యం చేసిన దానికి మీ మీ ఈ నిర్లక్ష్యపూరిత బాధ్యతను ఏమనాలి, ఎట్లా అర్థం చేసుకోవాలి ప్రజలు? ఏడాదిన్నరగా అసలు పని చేసుకోకుండా, చేపట్టకుండా, ముట్టుకోకుండా ఉండేటువంటి మీ వైఖరిని ఎట్లా అర్థం చేసుకోవాలి? అది జాలగనట్లు మళ్ళీ ఇంకా 2 ఏండ్ల. ఇక ముఖ్యమంత్రి గారేమో సరే నేను చాలాసార్లు చెప్పినా, ప్రజలు చాలాసార్లు చెప్పిండ్రు, అందరు అడుగుతూనే ఉన్నారు, పాలమూరు బిడ్డ అని చెప్పుకుంటా. కానీ మరి పాలమూరు రంగారెడ్డి ఫలితాన్ని వేగంగా పాలమూరు ప్రజలకు ఇచ్చేటువంటి మనసు ఎందుకు రాదు, ఆలోచన ఎందుకు రాదు, చర్యలు ఎందుకు లేవు? ఇది మాతృద్రోహం కాదా? పాలమూరు బిడ్డది మాతృద్రోహం కాదా పాలమూరుకు అంటున్నా. ఏడాదిన్నరలో పూర్తి కావాల్సినటువంటిది ఏడాదిన్నర కాలంలో ఎప్పుడూ అయిపోవాలా. గట్టిగా పనిచేస్తే కొన్ని నెలలు ఒక లెస్ దాన్ 1000 క్రోర్స్ ఇటు అటు ఖర్చు. సరే మీరు జాప్యం చేసినందుకు ఏమైనా ఎస్కలేషన్ అయితే ధరలు పెరిగితే ఇంకొంచెం ఏదైనా అదనంగా కొంత కావాలి.
ఈ ఏడాదిన్నరతో పాటు ఇంకో 2 ఏళ్ల కాలం అంటే ప్రాజెక్టులల్లో నిండాల్సిన నీళ్లు ఇంకినాకనా మీరు ఫలితం ఇచ్చేది ప్రజలకు? దేనికి అసలు సమయం మీరు కోరుతున్నది? 90% పనులు పూర్తయినటువంటి పాలమూరు రంగారెడ్డిలో మిగిలిన పనులు పూర్తి చేయడానికి ఎందుకు మీకు ఇంత సమయం పడుతుంది? ఆ ప్రాజెక్టులో అంతర్భాగమైనటువంటి 5ంటికి 5 రిజర్వాయర్లు మేము కట్టేసినాం, అయిపోయింది. ఉద్దండాపూర్లో కొద్దిగానే మిగిలింది, అదే నీళ్ళు ఆపుకోవడానికి ఏమి ఇబ్బంది ఉండదు. 5ంటికి 5 రిజర్వాయర్లు కంప్లీట్ అయిన దశ, నాలుగు చోట్ల పంపింగ్ స్టేషన్స్ ఉంటే అవి కూడా పంపింగ్ స్టేషన్స్ అన్నీ కూడా క్రిటికల్ వర్క్స్ అండి. ఆసియాఖండంలోనే అతిపెద్ద లిఫ్ట్లు అవి, అతిపెద్ద సర్జిపూళ్ళు అవి, అన్నీ అండర్ గ్రౌండ్లో ఉండేటువంటివి. అండర్ గ్రౌండ్లో ఉండేటువంటి సర్జ్ పూల్స్, పంప్ హౌస్, అదేవిధంగా పవర్ స్టేషన్స్, టవర్ లైన్స్, ఇవన్నీ కూడా మేము కంప్లీట్ చేసి పెట్టినాం, రెడీగా పెట్టినాం. 4ంటికి గాను 3 చోట్ల డ్రై రన్స్ కూడా కంప్లీట్ చేసినాం. నార్లాపూర్లో వెట్రన్ కూడా కంప్లీట్ చేసినాం 2023 సెప్టెంబర్లోనే 16వ తారీఖు నాడు. మోటార్లు కూడా చాలు చేసినాం. ఇప్పుడు మిగిలిపోయింది వాస్తవంగా మిగిలినటువంటి క్రిటికాలిటీ వట్టెం దాకా కరువైన దాకా నీళ్లు రావడానికి అంటే 4 రిజర్వాయర్లు నింపుకొని అక్కడి నుంచి మన సిస్టమ్ డెవలప్ చేసుకోవడానికి అనువుగా 4 రిజర్వాయర్లకు నీళ్లు తెచ్చుకోవడానికి అనువుగా అంత సిస్టమ్ అంతా డెవలప్ అయింది, టనల్స్ అయిపోయినాయి. మిగిలినటువంటిది ఏంటి? ప్యాకేజ్ 3 అనేటువంటి ఒక పని. ఆ ప్యాకేజ్ 3 అనేటువంటి పనిలో ఒక 8 కిలోమీటర్స్ కెనాల్ మాత్రమే క్రిటికల్ వర్క్ అది మిగిలి ఉంది. అది కూడా మిగిలి ఉండడానికి వేరే కారణాలు ఏం లేవు. అక్కడేటప్పుడు కొద్దిగంత ల్యాండ్ అక్విజిషన్ ఉండింది, దాన్ని సాకుగా చూపించి ఆ ఏజెన్సీ అప్పుడైతే వర్క్ ఎవరికైతే వచ్చిందో ఆయన ఆంధ్ర ప్రాంతానికి సంబంధించినటువంటి ఒక ప్రముఖ తెలుగుదేశం నాయకుడు. సరే, టెండర్లలో వచ్చింది, దాన్ని మనకు ఆయన తెలుగుదేశం అయినా ఇంకో పార్టీ అయినా ఇంకో పార్టీ అయినా టెండర్లో వచ్చింది దాన్ని ప్రభుత్వం కాదని లేదు, నిబంధనల మేరకు ఇవ్వాల్సింది ఎవరకు, నిబంధనల మేరకు వచ్చింది, ఆయన జాప్యం చేసిండు. మరి దాని వెనక ఏమన్నా ఆ ప్రాంతపు అధినాయకులు ఎవరైనా ఉన్నారా? కొద్దిగా మిగిలించి పెట్టి క్రిటికల్గా పెడితేనంటే ఈ ప్రాజెక్ట్ ఆలస్యమవుతుందనే దురుద్దేశం ఉందా మాకు తెలియదు. కానీ సారాంశంలో మిగిలినటువంటి వరకు అంతే. ఆయన కొడుకు శాసనసభ్యుడు కూడా ఉన్నాడు ఇప్పుడు అవతల ప్రాంతంలో, ఆంధ్ర ప్రాంతంలో, ఆ సదరు ఏజెన్సీకి సంబంధించినటువంటి వాళ్ళు. అయితే కేవలం ఆయంత వరకు కోసం మాత్రమే మీకు 2 ఏళ్ళు ఎందుకు పడుతుంది? మిగిలినటువంటి పనులన్నీ కూడా మీరు క్యాలెండర్ చేసి ఏ ఏజెన్సీ పరిధిలో ఎంతవరకు మిగిలింది, అది ఎన్ని రోజుల్లో అవుతుంది అనేటువంటిది క్యాలెండర్ చేసి ప్రభుత్వంలోకి వచ్చిన వెను వెంటనే కనుక ఈ పని ప్రారంభించి ఉంటే ఈ పాటికి ప్రజలకు ఫలితం వచ్చేది కదా. ఇప్పటికే ఎన్నికల తర్వాత వచ్చినటువంటి యాసంగి సీజన్ మిస్ అయినాం పాలమూరు రంగారెడ్డి నీళ్లు, ఆ తదుపరి వానాకాలం సీజన్ మిస్ అయినాం, ఇప్పుడు మళ్ళీ యాసంగి సీజన్ కూడా అయిపోయింది. అంటే 3 సీజన్లు మీరు వచ్చినాక పాలమూరు రంగారెడ్డి నీళ్లు ఎన్నో కొన్ని ఇచ్చుకోవడం ప్రారంభిస్తే ఫలితం వచ్చేటువంటి దాన్ని కాలరాసిండ్రు మీరు, నీళ్లు కాకుండా. ఇప్పుడు 5ింటికి 5 రిజర్వాయర్లు మేము కంప్లీట్ చేసి, పంపింగ్ స్టేషన్లు కంప్లీట్ చేసి, సర్జ్ పూల్స్ కంప్లీట్ చేసి, టనల్స్ కంప్లీట్ చేసి, టవర్ లైన్స్ కంప్లీట్ చేసి, డ్రై రన్స్ కంప్లీట్ చేసి, మోటార్లు అయ్యి ఒకటి వెటరన్ కూడా కంప్లీట్ చేసినాక ఏడాదిన్నర కాలం ఏం చేయకుండా ఉండి ఇంకా 2 ఏళ్లకు మేము పూర్తి చేస్తామంటే ఈ నిర్లక్ష్యపు ధోరణి ఎవరి గొంతు పోయనికే? మొత్తం ప్రాజెక్టుకు అవసరమైనటువంటి భూమి 27,000 ఎకరాలు. 27,000 ఎకరాల భూసేకరణలో మేము ఆల్రెడీ 26,824 ఎకరాలు పూర్తి చేసినాం. అంటే జస్ట్ 100 ఎకర్స్ ఇటు అటు మిగిలింది. 27,000 ఎకరాల భూసేకరణలో కేవలం 100 ఎకరాలు ఇటు అటు మిగిలింది. మొత్తం కంప్లీట్ మేమే కంప్లీట్ చేసినాం. మీరు మీ భూసేకరణ చేసేది ఉందా? మీరు టనల్స్ తవ్వేది ఉందా? ఏం చేసేది ఉంది? ఎందుకు ఇంత జాప్యం అంటే స్పష్టం, మీకు నీళ్ళు ఇవ్వడం, పాలమూరు ఫలితం తొందరగా ప్రజలకు ఇవ్వడం మీ మనసులో లేదు, మీకు ఇష్టం లేదు. దీనికి ప్రత్యక్ష ఉదాహరణ ముఖ్యమంత్రి ఈ రోజు వరకు ఏడాదిన్నర అయితే కూడా టోటల్ వర్క్స్కి సంబంధించి క్రిటికాలిటీ దాని మీద పూర్తి సమీక్ష చేస్తే, మొదటిసారి కంప్లీట్గా సమగ్రమైన అవగాహనతో సమీక్ష చేస్తే 2 రోజులు పడుతుంది కనీసం, తక్కువలో తక్కువ. ఆ వర్క్స్ను ప్రాక్టికల్ విజిట్ లేదు, క్షేత్రస్థాయి పరిశీలన లేదు, లోతైన సమీక్ష లేదు. ఇక అనంగా అనంగా మాట్లాడంగా మాట్లాడంగా అప్పట్లో ఒకసారి వట్టెంలో పంప్ హౌస్లోకి నీళ్లు పోయినాయి వానాకాలంలో వీళ్ళ నిర్లక్ష్యం వల్ల. ఆ టైంలో వచ్చి అప్పుడు కూడా వట్టెం నీళ్ళ వేరు పోలే మంత్రి గారు, నీళ్ళ మంత్రి గారు, సాగునీటి మంత్రి గారు ఇంకో చోటుకు పోయి అటు నుంచి అటే వెళ్ళిపోయారు. ఇక్కడ ఇంకో ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే ఈ పాలమూరు రంగారెడ్డిలో సరే ప్రాజెక్ట్ యొక్క టోటల్ డిజైన్ అంతా ఇదివరకే చాలాసార్లు చెప్పి ఉన్నాం, మళ్ళీ ఒకసారి సూక్ష్మంగా చెప్తాను. 12,30,000 ఎకరాలకు సాగునీళ్ళు ఇచ్చేది ప్రాజెక్ట్ ఇది. ఇందులో అత్యధిక భాగం ఉమ్మడి పాలమూరు జిల్లాలో పారుతుంది, 2,50,000 ఎకరాలు రంగారెడ్డి జిల్లాలో పారుతుంది, కొంత నల్లగొండ జిల్లాలో పారుతుంది. ఈ ప్రాజెక్టు నుంచి తక్కువ భాగం నల్గొండ జిల్లాకు పోతుంది, నల్గొండకి ఇతర సోర్సెస్ ఉన్నాయి కాబట్టి డిజైన్లో అంతే ఉంది. అయితే నల్లగొండకు పోవాల్సినటువంటిది డిండి లిఫ్ట్ ఇరిగేషన్ అనేటువంటిది ఇందులోనే ఒక అంతర్భాగం. ఇందులోంచే డిండి లిఫ్ట్ ఇరిగేషన్ కూడా నీళ్ళు ఇవ్వాల్సి ఉంటుంది. అయితే దీని మీద అప్పట్లో 2016లోనే ఆనాడు ఉమ్మడి జిల్లాలో ఉండేటువంటి పాలమూరు ఎంపీ కానీ, జడ్పీ చైర్మన్ కానీ, ఇద్దరు మంత్రులు కానీ, ప్లానింగ్ బోర్డు వైస్ చైర్మన్ కానీ, నేను కానీ, శాసనసభ్యులు కానీ అందరం కలిసి ఆ రోజు ప్రభుత్వానికి చెప్పినాం, ముఖ్యమంత్రి గారికి చెప్పినాం. మేమందరం ఖచ్చితంగా డిండికి నీళ్ళు ఇవ్వాల్సిందే, పాలమూరు రంగారెడ్డి ద్వారానే నీళ్లు పోవాల్సిందే, వేరే సోర్స్ లేదు వాళ్లకు, అది కూడా మనదే, 100% ఇవ్వాల్సిందే, వేగంగా ఫలితం ఇవ్వాల్సిందే. దీనికి గాను ఇంజనీర్లు చూపించిన విధంగా ఏదలకెళ్ళి టనల్ కొట్టి కాలువ తీసుకొని పోయి అక్కడెక్కడో లిఫ్ట్ చేసి అక్కడి నుంచి తీసుకొని పోయి డిండికి ఇచ్చేటువంటిది ఇది ఖర్చుతో కూడింది, అదనపు భూసేకరణ అవసరమవుతుంది, చాలా ఖర్చు అవుతుంది. దీని బదులు తక్కువ ఖర్చుతో తక్కువ సమయంలో ఎక్కువ ఫలితం వచ్చేటువంటి విధంగా నీళ్ళు ఇవ్వడానికి ఆస్కారం ఉన్నది ఈ మార్గం అని చెప్పి మేము సూచిస్తే దీన్ని అధ్యయనం చేయమన్నారు. దాంతో డిండికి సంబంధించినటువంటి ఆ పనులు ఆనాడు తాత్కాలికంగా నిలుపుదల చేయడం జరిగింది. ఆ రోజు మేము సజెస్ట్ చేసింది ఏంటంటే, పాలమూరు రంగారెడ్డిలోనే ఏదుల బదులు వట్టెం దగ్గర ఆగి ఉన్న నీళ్ళలోంచి, ఏదుల రిజర్వాయర్లోంచి ఆఫ్టేక్ డిజైన్లో కూడా కట్టకు ఆల్రెడీ ఆ బండుకు ఆల్రెడీ ఆఫ్టేక్ పెట్టినాం, ఓటీ అంటాం, ఆఫ్టేక్ డిజైన్లో ఉంది. పోతిరెడ్డిపాడు అనే పోతిరెడ్డిపల్లి, సారీ పోతిరెడ్డిపాడు అనే వస్తుంది ఇప్పుడు, పోతిరెడ్డిపల్లి అనేటువంటి ఊరు ఉంటుంది అక్కడ వట్టెం దగ్గరలో. అంటే ఈ కట్ట ఇట్లా రౌండ్గా సాసార్ టైప్లో ఉంటుంది రౌండ్గా. ఆ పోతిరెడ్డిపల్లి అనేటువంటి ఊరు దగ్గర ఆ కట్టకు ఓటీ పెట్టుకుంటే కొద్ది దూరం మాత్రమే కెనాల్ తీసుకొని పోతే ఆ పక్కనే దుందుబి వాగు ఉంటుంది. ఆ దుందుబి వాగే డిండి వాగు, దాన్ని దుందుబి అంటారు, డిండి అంటారు, పెద్దవాగు అంటారు. అందులో పడేస్తే ఎంత వాటర్ అయితే డిండికి పోవాలనో అంత వాటర్ దీని నుంచి సులువుగా వెళ్ళిపోతుంది, బై గ్రావిటీ వెళ్ళిపోతుంది. దీన్ని పరిశీలన చేయమని చెప్పినాం. సరే ఇది పరిశీలిద్దామన్నారు, అది పరిశీలనలో ఉంది. ఎందుకంటే ఈ మెయిన్ ప్రాజెక్ట్ మొత్తం main conduit of Palamuru Rangareddy ఒకసారి పూర్తయితే ఇది తక్కువ సమయంలో అయితే ఎప్పుడన్నా నిర్ణయం తీసుకోవచ్చు అని చెప్పి అది అట్లా ఆగి ఉంది. దాని ఖర్చు అప్పట్లో మేము వేయించినప్పుడు రఫ్లీ 80 to 100 crores అవుతుంది. వట్టెం రిజర్వాయర్ నుంచి గ్రావిటీ ద్వారా తీసుకొని పోయి దాంట్లో పడేస్తే, దుందుబి వాగులో పడేస్తే డిండికి పోయేటువంటి నీళ్లకు 80 నుంచి 100 కోట్ల రూపాయలు మాత్రమే ఖర్చు అవుతుంది. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చినాక ఏం చేస్తూ ఉంది, ఏదలకెళ్ళి కొత్తగా భూసేకరణ చేసి ఏదల రిజర్వాయర్లోంచి అండర్ గ్రౌండ్ టన్నల్ ద్వారా కొంత దూరం తీసుకొని పోయి అక్కడి నుంచి మళ్ళీ ఓపెన్ కెనాలు, అక్కడ మళ్ళీ లిఫ్ట్ చేసి డిండిలో పడేయాలని చూస్తుంది. దీంతో ఎంత ఖర్చు అవుతుంది? 1800 కోట్లు ఖర్చు అవుతుంది ప్రభుత్వం ఇచ్చిన లెక్కనే. 1800 కోట్లు. 1800 కోట్లు ఖర్చు పెట్టి 80 నుంచి 100 కోట్లతో అయ్యేటువంటి పని, అతి తక్కువ భూసేకరణ ఉండేటువంటి పని, అతి తక్కువ సమయంలో అయ్యేటువంటి పని, లిఫ్ట్తో సంబంధం లేకుండా గ్రావిటీతో అయ్యేటువంటి పని, దీన్ని విస్మరించి పక్కకు పెట్టి పరిశీలనలోకి తీసుకోకుండా 1800 కోట్లతో అయ్యేటువంటి పనికి శ్రీకారం చుట్టి టెండర్లు పిలిచినారు. మొదటి దశలో 1300 కోట్ల టెండర్లు ఫైనలైజ్ అయిపోయినాయి ఆల్రెడీ. ఈ 1300 కోట్ల టెండర్లు ఇదివరకే నేను చెప్పినాను, ప్రెస్లో కూడా చెప్పినాను.
ముఖ్యమంత్రి గారి బావమరిది గారు ఇంకా కొందరికి అక్కడ ఆ వర్క్స్ అలాట్ అయినాయి.